అమెరికాలో ప్రేమ వివాహం, కానీ మూడు సంవత్సరాలకే విడాకులు. దాంతో ముగిసిందనుకున్న ప్రేమ కథ కానీ అది కిడ్నాప్ డ్రామాగా మారిందంటే నమ్మగలరా? హైదరాబాద్ అంబర్పేట్లో చోటు చేసుకున్న కిడ్నాప్ కేసు ఇప్పుడు చర్చనీయాంశమైంది. కిలాడీ లేడీ అనే పేరు తెచ్చుకున్న మాధవీలత తన మాజీ భర్తను కిడ్నాప్ చేయించడానికి భారీ ప్లాన్ వేసిందని పోలీసులు చెబుతున్నారు. గత నెల ఇరవై తొమ్మిదిన అంబర్పేట్ డీడీ కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. మంత్రి శ్యామ్ అనే వ్యక్తిని దుండగులు రెండు కార్లలో వచ్చి కిడ్నాప్ చేశారు. వారిలో ఆరుగురు నేరుగా ఈ ఆపరేషన్లో పాల్గొన్నారు. పట్టుకున్న వెంటనే కోటిన్నర రూపాయలు డిమాండ్ చేశారు. కేసును ఛేదించిన ఈస్ట్ జోన్ DCP Balaswamy వివరాల ప్రకారం మొత్తం పది మంది ఈ కిడ్నాప్లో భాగమయ్యారని తేలింది. నిందితుల వద్ద నుంచి మూడు కార్లు, రెండు బైకులు, ఎనిమిది మొబైల్ ఫోన్లు స్వాధీనం చేశారు. ప్రధాన నిందితురాలు మాధవీలత అనే మహిళ. ఆమె బాధితుడికి మాజీ భార్య. అమెరికాలో ఇద్దరు వివాహం చేసుకున్నారు. విడాకుల తర్వాత ఆమె తన మాజీ భర్త ఆస్తులపై కన్నేసిందని పోలీసులు చెబుతున్నారు. శ్యామ్ ఇప్పుడు తన పేరును మార్చి అలీగా జీవనం సాగిస్తున్నారు. ఫాతిమా అనే మహిళను రెండోసారి వివాహం చేసుకున్నాడు. శ్యామ్ తండ్రి నుంచి వచ్చిన ఇరవై కోట్ల రూపాయల విలువైన ఆస్తి విక్రయమైందని సమాచారం. దానిపై కన్నేసిన మాధవీలత తన మాజీ భర్తను భయపెట్టి డబ్బులు లాగాలనే యత్నం చేసినట్లు విచారణలో తేలింది. ఆమెతో పాటు మరో ఇద్దరు మహిళలు కూడా ఈ స్కెచ్లో భాగమయ్యారు. జి ప్రీతి లేడీ బౌన్సర్గా పనిచేస్తూ దాడిలో పాల్గొంది. ఎల్ సరిత అనే మరో మహిళ బాధితుడు ఉన్న అపార్ట్మెంట్లో రెండు రోజుల ముందే నివసించి అతని కదలికలపై నిఘా పెట్టింది. అంటే ప్లాన్ చాలా పక్కాగా వేసినట్టే కదా. రెంటు కార్లు తీసుకుని కిడ్నాప్ ఆపరేషన్ చేసినట్టు తెలుస్తోంది కదా. అవును, సాయి అనే వ్యక్తి ఈ గ్యాంగ్కి ప్రధాన సూత్రధారి. రామ్నగర్ ప్రాంతానికి చెందిన అతడు మాధవీలతతో కలిసి ఈ నాటకమాడాడు. బాధితుణ్ణి చెర్లపల్లి ప్రాంతానికి తీసుకెళ్లి రెండు ప్రదేశాల్లో తిప్పుతూ రూపాయలు ముప్పై లక్షలు డిమాండ్ చేశారు. శ్యామ్ చాకచక్యంగా వ్యవహరించాడు. డబ్బులు సర్దుబాటు చేసుకోవాలనుకుంటున్నట్టు నటిస్తూ తన స్నేహితునికి ఫోన్ చేశాడు. ఆ స్నేహితుడు వెంటనే పోలీసులకు సమాచారమిచ్చాడు. పోలీసులు చాకచక్యంగా చర్యలు తీసుకుని గ్యాంగును పట్టేశారు.
పోలీసులు కేసు నమోదు చేసి మొత్తం పది మందిని అరెస్టు చేశారు. ఇంకా మిగిలిన నలుగురి కోసం గాలింపు కొనసాగుతోంది. ప్రేమతో మొదలైన బంధం ఆస్తి దాహంతో నేరంగా మారింది. కిలాడీ లేడీ స్కెచ్కి అంబర్పేట్ పోలీసులు చెక్కుపెట్టారు. ఈ ఘటన మరోసారి మనకు గుర్తు చేస్తున్నది, విడాకులు పొందిన దురుద్దేశాలు మళ్లీ కలిస్తే అది చట్టం కళ్లకు చిక్కకుండా ఉండదు. Bureau report, Spoorthi India news, Hyderabad.
Sir sir ఒక్క నిమిషం సార్.
నువ్వు కాదా?
ఉంటాయి మరి. ఎందుకు సింగిల్కి రాలే అన్న? నేను సింగిల్గా వచ్చినా కదా అన్న నేను కూడా. అవునవును అవునవునవును అవును. మళ్ళీ ఆధార్లోనే రెండు మూడు ఉన్నాయి, అది కూడా చూసి. ఆహా, వెళ్ళేటప్పుడు వస్తున్నాం అన్న.
అక్కడ నుంచి టూ వెహికల్స్ లో రిమైనింగ్ ప్లేసెస్ లో నెక్స్ట్ డే అంటే మనకు ట్వంటీ నైన్త్ ఈవినింగ్ జరిగినప్పుడు థర్టీ రోజు మొత్తం కూడా మనోహరాబాద్, మెదక్ మెదక్ ఏరియా, మనోహరాబాద్ తర్వాత తూప్రాను, గజ్వేలు ఆ ఏరియాలో తిరుక్కుంటూ ఉన్నారు. తర్వాత ఆ విక్టిమ్ ని వీళ్ళు బెదిరించి ఒక ముప్పై లక్షలు కావాలని అడగడం ద్వారా అతను తన ఫ్రెండ్ రఘునాథ్ రెడ్డి అనే అతనికి నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్ థర్టీకి అట్లా కాల్ చేయడం జరిగింది. సో కాల్ చేసినప్పుడు అతను మా పోలీస్ లకు ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేయడం, పోలీస్ స్టేషన్ లోనే ఉండడం వల్ల, అంటే అతని ఫ్రెండ్ వీళ్ళు ఇద్దరు కూడా వాకింగ్ లో పరిచయం ఉండడం వల్ల మనం ఎంక్వైరీ కోసం పిలిచి ఉంటుంది. సో అలా మనకు తెలియడం వల్ల ఇది కూడా అతను నువ్వు కిడ్నాప్ అయినవంట కదా అనే ఒక డౌట్ఫుల్ అనేది ఎక్స్ప్రెషన్ తోటి ఇమీడియట్ గా వాళ్ళు ఫోన్ కట్ చేసి దాదాపు నందిగామ, విజయవాడ వరకు కూడా పారిపోవడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ థర్టీ ఫస్ట్ రోజు ఇతని బ్యాంక్ లో ఉన్నటువంటి అమౌంట్ ని ఆ, తీద్దామనే ఉద్దేశంతో అతను బంజారా హిల్స్ కి తీసుకురావడం జరిగింది. సో అప్పుడు అతను వాళ్ళ నుంచి తప్పించుకొని మన పోలీస్ స్టేషన్ కి రావడం జరిగింది. వచ్చిన ఎంబడే మనకు విక్టిమ్స్ యొక్క వివరాలు, అతని యొక్క స్టేట్మెంట్ ఎక్కడెక్కడ జరిగినా అనే అన్ని డీటెయిల్స్ గా తీసుకొని అక్యూజ్డ్ పర్సన్స్ ని కూడా మనం విత్ ఇన్ టూ డేస్ లోనే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది.